ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం.
ఇవ్వండి.
లైటింగా?
నుండి విచ్చేసినారు. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు తిరుపతి నుండి, జిల్లా అధ్యక్షులు పలమనేరు నుండి, సుమారు 4-5 నియోజకవర్గాల నుండి ముఖ్యమైనటువంటి పనులు ఉన్నప్పటికీ కూడా కార్యక్రమానికి హాజరైనారు. చాలా మంది వస్తారు, మధ్యలో కలుసుకుంటారు. సో ఈరోజు మనము ఏర్పాటు చేసుకునేటువంటి కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమం అనేది కులాలకు సంబంధం లేకుండా, మతాలకు సంబంధం లేకుండా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయుని గుర్తించుకునేటువంటి ముఖ్య రోజే ఆ గురు పూజోత్సవము, ఉపాధ్యాయ దినోత్సవం. సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి మనకందరూ కూడా బాగా తెలిసిన విషయమే. తరగతి గదుల్లో పిల్లలకంతా కూడా మనం తెలియజేస్తూ ఉంటాం. తరగతి గదుల్లో తలరాతలు మాసేటువంటి మనం, దేశ భవిష్యత్తును నిర్ణయించేటువంటి మనం ఇక్కడ సమావేశం అవ్వడం అనేది సంతోషం. మరి 1888వ సంవత్సరంలో సెప్టెంబర్ 5వ తారీఖున ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి సంబంధించిన చిత్తూరు జిల్లా, అప్పుడు చిత్తూరు తిరుత్తణి జిల్లాగా ఉండేది. తిరుత్తణి జిల్లాకు సంబంధించినటువంటి మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆ తిరుత్తణి సమీపంలో ఉండేటువంటి గ్రామంలో జన్మించడం జరిగింది. అతను జన్మించినప్పుడే పేద పరిస్థితుల్లో విద్యాభ్యాసాన్ని అంతా కూడా పూర్తి చేసినాడు. బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు. సో ఆ సర్వేపల్లి రాధాకృష్ణ గారు చిన్నప్పటి నుంచి కూడా ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం ఆ రోజు ఇచ్చేటువంటి స్కాలర్షిప్ల సౌకర్యంతో చదువుకున్నారు. సో ఇవన్నీ కూడా మనము తరగతి గదుల్లో తెలియజేస్తూ ఉంటాం.
అమూల్యమైనటువంటి సేవలంతా కూడా అందించినారు. అదేవిధంగా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, అదేవిధంగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, రష్యా దేశానికి సంబంధించినటువంటి విదేశీ వ్యవహారాల రాయబారిగా బాధ్యతలు నిర్వర్తించినారు. మనకు తెలియనటువంటి విషయాలు కూడా చాలా ఉంటాయి. బ్రిటన్ ప్రభుత్వం ఆ రోజుట్లో కొంతమందికి నైట్ వుడ్ అనేటువంటి అవార్డు ఇచ్చేది.
ఇంకా మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు అనాది కాలం నుంచే మనకు మన సనాతన ధర్మం మన భారతదేశంలో చాలా ఆచారాలు ఉండేవి. ఆచారాలకి కట్టుబడే అప్పట్లో గురువులను ఉపాధ్యాయ వృత్తిలో ఉండి తర్వాత రెండవ రాష్ట్రపతిగా మన భారతదేశంలో 62 నుంచి 67 వరకు కూడా ఉన్నారు ఆయన. ఇంకా ఆయన గురువుల గురించి రెండు విషయాలు చెప్పాలన్నమాట. ఏమంటే గురువు ఎలా ఉండాలి అంటే తల్లిదండ్రులు, తల్లి పిల్లల్ని ఏ విధంగా చూసుకుంటుందో, ఎంత ప్రేమను చూస్తుందో అదేవిధంగా పాఠశాలలో విద్యార్థుల పైన కూడా గురువు అంతే ప్రేమ చూపించాలి. అంటే ఒక తల్లికి 5 మంది పిల్లలు ఉన్నారనుకోండి, అందులో నలుగురు మిరాకల్గా ఉంటారు, ఒక పిల్లవాడేమో అంగవైకల్యం ఉంటుంది. అంటే అతనికి ఏదో పోలియో, చాలా సన్నబడిన కాలు అన్నప్పుడు ఆ తల్లి ఎవరి మీద ఎక్కువ అఫెక్షన్ చూపిస్తుందంటే ఆ బిడ్డ మీద చూపిస్తుంది. ఆ బిడ్డ కోసమే తాపత్రయపడుతుంది, ఆ బిడ్డ కోసమే ఉపవాసాలు ఉంటుంది, ఆ బిడ్డ కోసమే తప్పిస్తుంది ఆమె. అయ్యో నలుగురు బాగున్నారు కదా, ఈ బిడ్డ ఒక్కడు ఇలా ఉన్నాడే అని ఆ బిడ్డ కోసం ఎక్కువగా తన జీవితాన్నంతా దారిపోస్తుంది. అదేవిధంగా ఉపాధ్యాయుడు కూడా పాఠశాలలో ఉండే విద్యార్థులు బాగా చదివే పిల్లవాడి పైన ఎప్పుడు కానీ పక్షపాతం చూపించకూడదు. ఎవరైతే తక్కువ చదువు, సరిగా నాలెడ్జ్ లేనటువంటి పిల్లల కోసం ఉపాధ్యాయుడు ఎక్కువగా తన జీవిత అంటే తన కృషి ఎక్కువగా వాళ్ళ మీదే దృష్టి సారించాలి, ఆ విధంగా ఉండాలని మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్పేవారు. ఇక రెండో విషయం ఏమంటే ఎప్పుడు నిరంతర పఠనం, నిరంతర అన్వేషణగా ఉండాలా ఉపాధ్యాయుడు అని ఆయన ఎక్కడికి వెళ్ళినా ఉపాధ్యాయుల గురించి ఇదే విధంగా చెప్తూ ఉన్నారనమాట. గాను, తర్వాత వాళ్ళ మానసిక ఉన్నతికి తోడ్పడే డాక్టర్ గాను, తర్వాత వాళ్ళ బలాన్ని ఒక సంపూర్ణమైన రీతిలో పెట్టే కాంట్రాక్టర్ గాను, అదేవిధంగా ఏదైనా పరిస్థితుల్లో ఇబ్బందికరంగా ఉంటే వాటిని విశదీకరించి చెప్పే సైంటిస్ట్ గాను, ఇలా ఉపాధ్యాయుల వృత్తిలో ఉండే టీచరు పాఠమే కాకుండా అనేక రకమైనటువంటి వృత్తిని కూడా స్వీకరించి విద్యార్థి యొక్క ఎదుగుదలకు కృషి చేస్తారన్నమాట. నా డైరీలో రాసుకుంటాను, ఎందుకంటే నేను చదివిన పాఠశాలలోనే నన్ను పిలిచి ఈరోజు ఈ వేదిక మీద నిలబడి మాట్లాడగలుగుతున్నా అంటే అది వీళ్ళకే దక్కుతుంది అన్నమాట. చాలా thanks sir.
ఉపాధ్యాయ దినోత్సవం గురించి మన కుల ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ ఈ వేదిక పైన ఒక చోట చేర్చడం అనేది చాలా ఆనందదాయకము.
దీనిపైన మేము 2010వ సంవత్సరం నుంచి దాదాపు 3 సంవత్సరాలు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో పెద్ద పోరాటం చేసినాం. క్రిమీ లేయర్ వచ్చిన జీవో వచ్చిన తర్వాత వెంటనే స్పందించినాము. ఇక్కడ జిల్లా వ్యాప్తంగా ధర్నా చేసాము. ఒకసారి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేశాము. దాదాపు కొన్ని వేల మంది అక్కడికి వచ్చారు ట్రైన్స్లో. ఆ విధంగా మొబిలైజ్ అయ్యారు కూడా. తర్వాత దాని జీవో కొంచెం మార్పు చేసినారు. మీరు గమనించారు. ఎవరైనా క్రిమి సర్టిఫికేట్ ఓబీసీకి అప్లై చేసి ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరున్నారా? మన ఎంప్లాయీస్, టీచర్స్ కానీ ఎవరైనా ఉన్నారా? అప్లై చేసి మాకు ఇవ్వలేదు సార్, మీరు క్రీమీ లేయర్ ఉందనేసి ఇవ్వకుండా ఎవరైనా చేశారా ఎక్కడైనా? లేదండి. అది తర్వాత జీవో మార్పు చేసినారు. ఏమంటే గ్రూప్ 1 క్యాడర్ నుంచి పైనుండే క్యాడర్లో ఉద్యోగులకు మాత్రమే అది క్రీమీ లేయర్ వర్తిస్తారు.
అది డైరెక్ట్.
తర్వాత దాని కింద క్యాడర్లో పనిచేసే ఎంప్లాయీస్కు అదర్ దాన్ శాలరీడ్ ఇన్కమ్, ఇద్దరు భార్యాభర్త కూడా ఉద్యోగులుగా ఉండి వాళ్ళకి ఇద్దరికి కలిపి 10 లక్షల పైన వచ్చినా కానీ అది పరిగణలోకి తీసుకోకూడదు. అది కాకుండా వేరే వ్యాపారాల ద్వారా కానీ వేరే సోర్సెస్ ద్వారా కనుక 8 లక్షలు దాటితే వాళ్ళు క్రిమి లేయర్లోకి వస్తారు. ఇది ప్రజెంట్ ఉన్న జీవో. కాబట్టి ఎవరైనా అప్లై చేసి ఆ విఆర్ఓను లేదా ఎంఆర్ఓను, చాలాసార్లు ఈ సమస్య ఎదురైంది నాకు కూడా. ఎంఆర్ఓ ఆఫీస్కి మన టీచర్లు కొందరు చేస్తే నేను మళ్ళీ ఎంఆర్ఓ గారితో పోయి మాట్లాడి నా జీవో కూడా తీసుకుపోయి ఇచ్చి చూపించాను. తర్వాత ఇచ్చినారు. కాబట్టి దాని గురించి భయపడాల్సిన పనిలే.
అంటే నా ఉద్దేశం ఏంటంటే సార్, పూర్తిగా.
తర్వాత మనం ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గురించి తెలుసుకుంటున్నాం. కానీ మన సమాజంలో చెడు అనేది ఎక్కువగా స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది. అదే మంచితనం అనేది చాలా నిదానంగా స్ప్రెడ్ అయినా కూడా ఇప్పుడు ఎప్పుడో ఆయన చేసిన దానికి ఈ రోజు కూడా గుర్తుపెట్టుకుంటున్నాం. ఎందువల్ల? ఆయన చేసిన మంచిది అనేది కొన్ని సంవత్సరాలైనా కూడా మనం ఈ రోజు ఆయన గుర్తుపెట్టుకొని ఈ గురు పూజోత్సవం, టీచర్స్ డే అనేది జరుపుకుంటున్నాం. కాబట్టి మనం కూడా మన కులస్తులకి మనకు తోచిన, అంటే ఒక ప్లాట్ఫామ్ అనేది, సంఘం అనేది ఉంటేనే 10 మంది కలుస్తారు. వచ్చి కలిస్తేనే మనం ఎవరెవరు అని తెలుస్తుంది సార్. మెయిన్ ఉద్దేశం ఈ సంఘము మన జిల్లాలో కూడా చాలా మంది ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. ప్రతి మీటింగ్కి ఒక్కొక్కరిని రప్పిస్తున్నాం, ఒక్కొక్కరిని కొత్త కొత్త వాళ్ళంతా కూడా పిలిపిస్తున్నాం. అట్లా పరిచయం అనేది ఏర్పడితే ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న సమస్య వచ్చినా మనం ఒకరి దగ్గర, ఒక రెడ్డో నాయుడో దగ్గరికి పోకుండా మన సమస్య అనేది మనమే పరిష్కరించుకోవాలి. ఒక ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా ఒక సంఘంగా మనం పోయి కొట్లాడితే కానీ ఆ సమస్య అనేది పరిష్కారం కాదు సార్. కాబట్టి దయచేసి మీరు, మీతో మీ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు మన కులస్తులు ఉంటే ఖచ్చితంగా ఈ గ్రూప్లో అనేది యాడ్ చేయండి సార్. తర్వాత ఈ క్రిమిలేయర్ గురించి చెప్పినారు. చాలా మంది ఎంఆర్ఓ ఆఫీస్లో ఏం చేస్తున్నారంటే ఎంప్లాయ్ అంటేనే వాళ్ళకు ఏదో డబ్బులు వస్తుందని మరి ఏ ఉద్దేశమో మనకు తెలియదు. ఎంప్లాయ్ అంటేనే నువ్వు జీతం సరైన శాలరీ సర్టిఫికేట్ నువ్వు ఫామ్ 16 తీసుకోరా అని చెప్తున్నారు. కానీ యాక్చువల్ జీవో ఏముందంటే డైరెక్ట్గా గ్రూప్ 1 ఆఫీసర్గా సెలెక్ట్ అయితే తప్ప, ఇప్పుడు మీరు కూడా ఉన్నారు సార్, స్కూల్ అసిస్టెంట్గా పనిచేసినారు, డిగ్రీ కాలేజ్ అయినారు, అయినా కూడా మీకు క్రిమిలేయర్ వర్తిస్తుంది. కానీ వాళ్ళు ఏం చెప్తారంటే మీకు శాలరీ ఎక్కువ కదా అంటారు.
మన మీటింగ్కి వచ్చిన కుల బంధువులందరికీ నా నమస్కారము. ఈరోజు మనం ఒక మహత్తర కార్యక్రమం, అందరికీ టీచర్ అవార్డులు వస్తున్నాయంటే మనం కూడా ఎందుకు చేసుకోకూడదు, మనలో మన కులస్తులకి మనం ఎందుకు వేయకూడదు అనే కాన్సెప్ట్తో మనం పెట్టడం జరిగింది. దీంట్లో కొంతమందిని మనం ఎంపిక చేసి మన జిల్లా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కొంతమందిని ఎంపిక చేశారు. ఆ కార్యక్రమం సంబంధించి మనం ఈరోజు పెట్టుకోవడం జరిగింది. దీనికి ముందు అనంతపురంలో, కడపలో, మరి నెల్లూరు, పొదలి ఇవన్నీ కార్యక్రమాలు ఆల్రెడీ మనం చేసి వచ్చాము గత కొద్ది రోజులుగా. పోతే ఈరోజు మన కులం ఐక్యత లేదనేది అందరూ తెలియజేస్తున్నారు. కానీ ఈరోజు ఉద్యోగ సంఘం వచ్చినాక ప్రతి ఒక్కరూ మేమున్నాము, మేము వస్తాము, మేము చేస్తామని చెప్పి చాలా సంతోషం నాకు. ముఖ్యంగా ఈరోజు చూసి చాలా హ్యాపీగా ఉంది. ఇంటికి ఒక్కరు వచ్చేదే ఎక్కువ మన కమ్యూనిటీలో. అలాంటిది విత్ ఫ్యామిలీతో వచ్చారంటే ఫస్ట్ వాళ్ళందరికీ మనం ఒక్కసారి క్లాస్ కొట్టి ఆనందపడాలా. ఎందుకంటే లీవ్ వస్తే ఉద్యోగస్తుల్లో ఏదో పని ఉంటుంది, ఏదో కార్యక్రమం ఉంటుంది, ఆ పని మీద ఉంటారు. కానీ ఇద్దరు వచ్చి మనము మన కులం మనం డెవలప్ చేసుకోవాలి అని చెప్పి రావడం చాలా సంతోషం. అన్నగారు రమేష్ అన్నగారు పిలవగానే తిరుపతిలో పని ఉందంటే కూడా లేదు, మన కార్యక్రమం పెట్టుకుంటే ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చి వెళ్తా అన్నాడు. అన్నగారికి చాలా అభినందన తెలుపుతున్నాను. ఇకపోతే రాబోయే రోజుల్లో ఇంకా మనం బలపరుచుకొని మన కులస్తులకి మనం ఏం చేయాలో, ఉద్యోగ సంఘంలో ఎవరికి ఏం ప్రాబ్లం ఉన్నా, నేనైతే ఇప్పటి వరకు నాకు చాలా ఫోన్లు వచ్చాయి, చిన్న చిన్నవి టీచర్స్లో కానీ ఇంకోటి కానీ ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో నన్ను అడగడం జరిగింది. దాని సొల్యూషన్ కూడా నేను చేయడం జరిగింది. రిటైర్మెంట్ వాళ్ళకు కూడా బెనిఫిట్స్ రాలేదంటే ఏజీకి ఫోన్ చేసి ఏజీలో కనుక్కొని ఇమీడియట్గా అక్కడి నుంచి మనం పాస్ చేయడం జరిగింది. అంటే ఎవరికి ఏం ప్రాబ్లం ఉన్నా యాజ్ ఏ ప్రెసిడెంట్గా నన్ను కలిస్తే నా నెంబర్ అందరి దగ్గర ఉంది. కొన్ని జిల్లా ప్రెసిడెంట్ని కలిసినా కూడా మనం అందరినీ కలెక్ట్ చేసుకుంటున్నాం. డిపార్ట్మెంట్ వైజ్ మనం ఎవరెవరు ఉన్నారో మనం కలెక్ట్ చేయడం జరుగుతుంది.
రాబోయే ఎవరికి చిన్న సమస్య ఉన్నా, మన గాండ్ల కులస్తుల్లో ఎవరికైనా ప్రాబ్లం ఉన్నా మనకి ఇమ్మీడియట్గా ఏం చేసి మనం ఏదో విధంగా దాన్ని సాల్వ్ చేసుకోవడానికి డిప్యుటేషన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ట్రాన్స్ఫర్ కావచ్చు. రాబోయే రోజుల్లో మనం లోకేష్ బాబు గారిని, అన్నగారిని కూడా అడిగాము, తప్పకుండా వెళ్దామన్నాడు. మన అపాయింట్మెంట్ తీసుకొని మన వరదల కార్యక్రమంలో వెళ్ళలేకపోయినాము, ఆయనతో అపాయింట్మెంట్ తీసుకుంటాము. ఆ రేంజ్లో కూడా మనం ఏదన్నా మన వాళ్ళకి అవకాశం ఉంటే తప్పకుండా మనం చేయడానికి ప్రయత్నిస్తాము. ఇకపోతే మన అందులో మనం ఒక వేదిక అరేంజ్ చేసాము టెంపరీగా. రాబోయే రోజుల్లో మనందరూ కృషి పట్టుదలతో ఒక గాండ్ల భవనం ఏర్పరచుకోవాలనేసి దాన్ని మళ్ళీ మొన్న కూడా మీటింగ్లో చెప్పడం జరిగింది. దాన్ని నేనైతే ఆ దిశగా పరుగులు తీస్తోంది. మనం ఏదో తొందరలో మనం ఒక వేదిక అరేంజ్ చేసుకుంటాము. ఇకపోతే మన కమ్యూనిటీకి అందరు కులస్తులకి మన కుల వృత్తులు ఉన్నాయి. మనకైతే కుల వృత్తులు ఆల్రెడీ కనుమరుగైపోయినాయి. మన గాండ్ల కులం అనేదాన్ని మనది ఒకటే మనకి గుర్తింపు. ప్రతి జిల్లాలో నేను హోటల్స్ పెట్టాలని ప్లాన్ చేస్తున్నా. కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడాను, వాళ్ళు కూడా మనకు పర్మిషన్ ఇస్తామన్నారు. నిరుద్యోగులు మనల్ని వాళ్ళు కూడా ఈ వృత్తిలో తీసుకొస్తే మన వాళ్ళు ఎవరెవరు సబ్సిడీల కింద మనం ఇప్పించడానికి రెడీగా ఉన్నాము. ఎవరన్నా ముందుకు వస్తే వాళ్ళకి కలెక్టర్ ద్వారా మనం మాట్లాడి కలెక్టర్ ఆఫీస్లో ఈ లోన్స్లో సబ్సిడీ ఇప్పించి మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోతే మన ఉద్యోగస్తులు ఎవరైనా సరే, నిరుద్యోగులు మన వాళ్ళు ఉన్నా కూడా మనకి ముఖ్యంగా ఉద్యోగ సమస్య, మ్యారేజెస్ ఇలాంటివన్నీ చాలా ఇబ్బంది పడుతున్నారు మన వాళ్ళు. దాని పరంగా కూడా మనం రాబోయే రోజుల్లో ఒక మంచి యాప్ ఒకటి పెట్టడము. ఎందుకంటే తిరుపతిలో మన కళ్యాణ మండపం ఫంక్షన్ హాల్ మందే ఉంది, టెంపరీగా తీసుకున్నాను. అందులో వీలైనంత తొందరలో ఒక ప్రోగ్రామ్ కూడా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా పెళ్ళిళ్ళు పేరాయిలు 2000 3000 కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి లేకుండా ఫ్రీ వేదిక ఒకటి పెట్టి పరిచయ వేదిక తొందరలో ఒకటి ఏర్పాటు చేయాలని నేను అనుకుంటున్నాను. పెద్దలతో మాట్లాడి అది కూడా దిశగా తీసుకెళ్తాము. ఒక యాప్ లాంటి పెట్టి ఫ్రీ సర్వీస్ మనకి ఏదైనా మన కమ్యూనిటీలో ఒకరికొకరు కమ్యూనికేషన్ పెట్టుకొని ఎక్కడున్నా కూడా ఈరోజు వాట్సాప్లు వచ్చాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇప్పుడే చెప్పారు అన్నగారు, మేడం గారు కొన్ని సంవత్సరాలుగా ఉన్నారు, మన కమ్యూనిటీని తెలియదని. అదేవిధంగా మనం కలుస్తూ ఉంటే అప్పుడు ఒక నెలకోసారి మీటింగ్లు పెట్టుకుంటే పక్కన వాళ్ళు మనతో కూడా ఉన్నా కూడా మన కమ్యూనిటీ అనేది తెలియని పరిస్థితి. మన వల్ల మనం పరిచయాలు చేసుకొని ప్రతి డిపార్ట్మెంట్లో మన వాళ్ళు ఉన్నారు. కింద అటెండర్ స్థాయి నుంచి ఈరోజు చెప్పాలంటే ప్రధానమంత్రి వరకు ఉన్నారు.
ఈ విధంగా మనం ఒక్కొక్కరిని పరిచయాలు చేసుకుని వాట్సాప్లో కూడా వీలైనంత సేపు వాట్సాప్లో అప్పుడు చూసేటప్పుడు చూసి ఆ డిపార్ట్మెంట్ ఎవరైనా ఉంటే ఏదన్నా పెట్టినప్పుడు వాళ్ళతో ఫోన్ మాట్లాడితే మన పరిచయాలు ఏర్పడతాయి. అదేవిధంగా నేను కూడా మెసేజ్ ఎవరైనా పెడితే ఫోన్ చేస్తే ఈ మధ్య నాకు శ్రీకాకుళం నుంచి ఫోన్లు వచ్చాయి, అయ్యా మీరు వచ్చాక బాగుంది, బ్రహ్మాండంగా ఉందని. తెలంగాణ నుంచి ఫోన్ వచ్చింది, సార్ మీరు చాలా బాగా చేస్తున్నారు, మేము వాట్సాప్లో ఫేస్బుక్లో చూస్తున్నాము. అదే మనం కూడా ఏం చేయాలంటే మన కార్యక్రమాలని ప్రతి ఒక్కరికి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి. మనం అనే ఉనికిని బయటపడాలంటే దాన్ని మనం దాంట్లో పోస్ట్ చేసినప్పుడు ఒరే గాండ్ల ఎవరో ఉన్నారు, గాండ్ల కమ్యూనిటీ ఒకటి ఉంది, వీళ్ళు ఏదో కార్యక్రమాలు చేస్తున్నారు అని ప్రతి ఒక్కరికి ప్రచారం వెళ్తుంది. మన కమ్యూనిటీ కూడా మన డెవలప్మెంట్స్ ఈ మధ్య సెన్సస్ అన్నారు, కానీ పేపర్లో ఎక్కడ గాండ్ల కులస్తులు అని మనకు ఎక్కడ సంఖ్యాబలం చూపించలేదు. అందరూ గౌడ ఉంటే గాండ్ల మిస్టేక్ పడిందేమో అని వాళ్ళు అదొక సాటిస్ఫై అయిన మీటింగ్ వచ్చిన అందరికీ నా నమస్కారం. ఈరోజు మన కార్యక్రమం అందరికీ టీచర్ మనం కూడా ఎందుకు చేసుకోకూడదు, మన కులస్తులకి మనం ఎందుకు వేయకూడదు అనే కాన్సెప్ట్ మనం పెట్టడం జరిగింది. దీంట్లో కొంతమందిని ఎంపిక చేసి జిల్లా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు ఎంపిక చేశారు. ఆ కార్యక్రమం సంబంధించి మనం ఈరోజు పెట్టుకోవడం జరిగింది. దీనికి ముందు అనంతపురంలో, కడపలో, మరి నెల్లూరు, పొదలి ఇవన్నీ కార్యక్రమాలు ఆల్రెడీ మనం చేపించాము గత కొద్ది రోజులుగా. పోతే ఈరోజు మన కులం ఐక్యత అందరూ తెలియజేస్తున్నారు. కానీ ఈరోజు ఉద్యోగ సంఘం వచ్చినాక ప్రతి ఒక్కరూ మేము ఉన్నాము, మేము వస్తాము, చేస్తాము అని చాలా సంతోషం నాకు. ముఖ్యంగా ఈరోజు చూస్తే చాలా హ్యాపీగా ఉంది. ఇంటికి ఒక్కరు వచ్చేది మన అలాంటిది ఇంటి ఫ్యామిలీ వచ్చారంటే ఫస్ట్ వాళ్ళని మనం ఎందుకంటే వస్తే ఉద్యోగస్తులు ఏదో పని ఉంటుంది, ఏదో కార్యక్రమం ఉంటుంది, ఆ పని మీద ఉంటారు. కానీ ఇద్దరు వచ్చి మనం మన ఊళ్ళో డెవలప్ చేసుకోవాలి అని చెప్పి రావడం చాలా సంతోషం. అన్నగారు రమేష్ నగర్ పిలవగానే తిరుపతిలో పని ఉందంటే కూడా మన కార్యక్రమం పెట్టుకుంటే ఫస్ట్ ఇక్కడికి వచ్చేసారు. అన్నగారికి చాలా అభినందనలు తెలుపుతున్నారు. ఇకపోతే రాబోయే రోజుల్లో ఇంకా మనం చేసుకొని మన కులస్తులకి మనం ఏం చేయాలి, ఉద్యోగ సంఘంలో ఎవరికి ఏం ప్రాబ్లం ఉన్నా నేనైతే ఇప్పటివరకు నాకు చాలా ఫోన్లు వచ్చాయి. చిన్న చిన్న టీచర్స్ ఇంకోటి పోలీస్ డిపార్ట్మెంట్ అడగడం జరిగింది. దాని సొల్యూషన్ కూడా మేము చేయడం జరిగింది. రిటైర్మెంట్ వాళ్ళకు కూడా బెనిఫిట్స్ రాలేదండి. ఏజీకి ఫోన్ చేసి ఏజీలు కనుక్కొని ఏజీగా మనం పాస్ చేయడం జరిగింది. ఎవరికి ఏం ప్రాబ్లం ఉందా ఇది నువ్వు కలిస్తే కూడా ఉంది. కొన్ని జిల్లా ప్రెసిడెంట్ కలిసినా కూడా మనం అందరినీ కలెక్ట్ చేసుకుంటున్నాం. డిపార్ట్మెంట్ వైజ్ ఎవరు ఉన్నారో మనం కలెక్ట్ చేయడం జరుగుతుంది. రాబోయే ఎవరికి చిన్న సమస్య ఉన్నా, వాళ్ళ గాండ్ల వస్తున్నా, ఎవరికైనా ఉన్నా మనకి ఏదో విధంగా సేవ చేసుకోవడానికి డిప్యుటేషన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ట్రాన్స్ఫర్ కావచ్చు. రాబోయే రోజుల్లో మన లోకేష్ బాబుని అలాగే అడిగాము, తప్పకుండా వెళ్దామన్నాడు. మన అపాయింట్మెంట్ తీసుకొని మనం వరదల కార్యక్రమాన్ని ఉన్నాము, ఆయన అపాయింట్మెంట్ తీసుకుంటాము. ఆ కూడా మన వాళ్ళకి అవకాశం ఉంటే తప్పకుండా మనం చేయడానికి ప్రయత్నిస్తాము. ఇకపోతే మన అందరిలో మనం వేదిక అరేంజ్ చేస్తాము. టెంపరీగా రాబోయే రోజుల్లో మనందరూ కృషి పట్టుదలతో ఒక గాండ్ల భవనం ఏర్పరచుకోవాలనేసి దాన్ని మళ్ళీ మీటింగ్ లో చెప్పడం జరిగింది. దాన్ని ఆ దిశగా ముందుకు తీసుకొని మనం ఏదో తొందరలో మనం ఒక వేదిక అరేంజ్ చేసుకుంటాము. ఇకపోతే మన కమ్యూనిటీకి అందరి కులస్తులకి మన కుల వృత్తులు ఉన్నాయి. మనకైతే కుల వర్గం ఆల్రెడీ కన్వర్ట్ అయిపోయినాయి. గాండ్ల ప్రతి జిల్లా పెట్టాలని ప్లాన్ చేస్తున్నా. కలెక్టర్ ఆఫీస్ లో మాట్లాడాను, వాళ్ళు పర్మిషన్ ఇస్తామన్నారు. నిరుద్యోగులు మనల్ని వాళ్ళు కూడా ఈ వృత్తిలో తీసుకొస్తే మన సబ్సిడీ కింద మనం ఇచ్చేయడానికి రెడీగా ఉన్నాము. ఎవరన్నా ముందుకు వస్తే వాళ్ళకి కలెక్టర్ ద్వారా మనం మాట్లాడి కలెక్టర్ ఆఫీస్ ఈ లోన్స్ లో సబ్సిడీ ఇప్పించి మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోతే ఉద్యోగస్తులు ఎవరైనా సరే నిరుద్యోగులు మన వాళ్ళు ముఖ్యంగా ఉద్యోగ సమస్య, మ్యారేజెస్ ఇలాంటివన్నీ చాలా ఇబ్బంది పడుతున్నారు మన వాళ్ళు. దాని పరంగా కూడా మనం రాబోయే రోజుల్లో ఒక మంచి యాప్, ఎందుకంటే కళ్యాణ్ ఫంక్షన్ హాల్ ఉంది ముందు, అందులో వీలైనంత తొందరలో ఒక ఫోన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా పెళ్ళి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి ఫ్రీ వేదిక ఒకటి పెట్టి పరిచయ వేదిక ఒకటి ఏర్పాటు చేసి నేను పెద్దలతో మాట్లాడి అది కూడా దిశగా తీసుకెళ్తాను. ఒక యాప్ ఏదైనా పెట్టి ఫ్రీ సర్వీస్ మనకి ఏదైనా కమ్యూనిటీలో అప్లికేషన్ పెట్టుకొని ఎక్కడ వాట్సాప్ లో వచ్చి వచ్చిన వాళ్ళు ఇప్పుడే చెప్పారు, కొన్ని సంవత్సరాలుగా ఉన్నారు మన కమ్యూనిటీ తెలియదని. అదే మనం కలుస్తా ఉంటే అప్పుడే ఒక మీటింగ్లు పెట్టుకుంటే పక్కన వాళ్ళు కొంతమంది కమ్యూనిటీ తెలియని పరిస్థితి. మన వాళ్ళని మనం పరిచయం చేసుకొని ప్రతి డిపార్ట్మెంట్ లో మనం కింద స్థాయి నుంచి ఈరోజు చెప్పాలంటే ఈ విధంగా మనం ఒక్కొక్కరిని పరిచయాలు చేసుకుని వాట్సాప్ లో కూడా వేలే చూసే వాట్సాప్ లో అప్పుడు చూసేటప్పుడు చూసి ఆ డిపార్ట్మెంట్ ఉంటే ఏదన్నా పెట్టి పెట్టి ఉంటాయి. అదే కూడా మెసేజ్ పెట్టి ఫోన్ చేస్తే ఈ మధ్య నాకు శ్రీకాకుళం నుంచి ఫోన్లు వచ్చాయి, మీరు వచ్చి బాగుంది ఉందని. తెలంగాణ నుంచి ఫోన్ వచ్చింది, సార్ మీరు చాలా బాగా మీ వాట్సాప్ లో ఫేస్బుక్ లో చూస్తున్నాము. అదే మనం కూడా ఏం చేయాలంటే మన కార్యక్రమాలని ప్రతి ఒక్కరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి. మనమే ఉనికిని బయటపడాలంటే ఉదాహరణ పోస్ట్ చేసినప్పుడు గాండ్ల కమ్యూనిటీ ఒకటి ఉంది, వీళ్ళు ఏదో కార్యక్రమాలు చేస్తున్నారు అని ప్రతి ఒక్కరికి ప్రచారం అనేది ఉంటుంది. మన కమ్యూనిటీ కూడా డెవలప్మెంట్స్ ఈ మధ్య సెంట్రల్ ఈ పేపర్లో ఎక్కడ గాండ్ల అని మన సంఖ్యాబలం చూపించలేదు. అందరూ గౌరవం ఉంటే గాండ్ల వాళ్ళ
మరి గౌరవనీయులు కుప్పం గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో వైస్ ప్రిన్సిపాల్ గా పనిచేస్తున్నటువంటి ఇంగ్లీష్ లెక్చరర్.